నమస్తే. ఎందరో యోగులు, మునులు, ఋషులు అని మనం పురాణాలు చెప్తుంటే విన్నాము, చదువుకుంటున్నాము. జమదగ్ని మహర్షి, గౌతమ మహర్షి, కశ్యపుర మహర్షి అని ఇప్పటిదాకా మనం ఆశ్రమంలో చాలా మంది పేర్లు విన్నాము. గౌతమ మహర్షి, భరద్వాజ మహర్షి, ఇలా సప్త ఋషుల పేరు కూడా పొద్దున్నే విన్నాము. వాళ్ళు అప్పుడు చెబితే కథలు, కాకమ్మ కథలు, పిట్టె కథలు, పురాణ కథలు అని ఇప్పటికి కొంతమంది టీవీల ముందు కూర్చొని మాట్లాడుతుంటారు, చెత్త వాదంతా వాదిస్తుంటారు. ఇప్పుడు మనం లైవ్లో చూస్తున్నాం, సరే అవి అంటే చెత్తని అనుకుందాం, అదంటే మర్చిపోదాం. ఇప్పుడు మనకు సాక్ష్యంగా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. కొండల పైన, కొండ గుహల పైన ఇప్పుడు ఈ మనుషులంతా చూసిన వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. మరి బొల్లిగట్టు పైన మనం ఉన్నాము. ఇప్పటిదాకా తాతవారు తపస్సు, వెంకటదాస వారు చేసిన తపస్సు గృహం చూసాము, కోనేరు చూసాము, వారి కూతుర్ని కాస్తానం చేసిన ప్రదేశం కూడా చూసాము. చివరగా ఒక ఇల్లు లాంటిది ఇక్కడ కూడా రాతితోటి నిర్మాణం చేసుకోవడం జరిగింది. వాటికి రెండు డోర్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి అందులోకి వెళ్దాం. ఇక్కడ కూడా ఒక విగ్రహాన్ని పెట్టడం జరిగింది. ఇది కూడా రాతితోటి, రాతి పలకలతోటి నిర్మాణం చేయబడి ఉంది. అది గతంలో స్టోరీ అంటే రాముడు కృష్ణుడు కాలం వేరు పక్కెట్టేద్దాం. ఇది నిన్న మొన్న జోరి, నిన్న మొన్న యాభై సంవత్సరాల కింది తాతల తనుల కాలం జోడి ఇది. ఇక్కడ శంకు చక్రాలు దర్వాజా కొనడం జరిగింది. విష్ణుమూర్తి నామాలు కూడా ఇక్కడ చిక్కడం జరిగింది. మనం లోపలికి వెళ్దాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. మరి ఇక్కడ కూడా చాలా అద్భుతమైన దేవతామూర్తులు అయితే ప్రతిష్టాపన చేశారు. పేరైతే మనకు తెలియదు, మనకు భక్తులకు తెలుసు.
విష్ణుమూర్తి.
విష్ణుమూర్తినా? ఆ మనకైతే ఇక్కడ విష్ణుమూర్తిని అయితే చూస్తూ ఉన్నాము.
అవును.
ఇక్కడ కూడా ఆ శేషనాగుడు పైన కనిపిస్తుంది మనకు.
శిల్పరాలు కట్టింది.
అవును.
శిల్పరాలు.
ఆ ఇక్కడ విష్ణుమూర్తిని కూడా ఈ గుహల ఇక్కడే స్వామివారికి కూడా ప్రత్యక్షమైంది కూడా ఇక్కడే. అది ఇక్కడనే మళ్ళీ వాళ్ళు ఇక్కడ పునఃప్రతిష్టాపన చేయడం జరిగింది. మనం చూడొచ్చు, రాతి పలకలతోని చక్కగా ఏర్పాటు చేయాలి. పైకి చూపించాను గణేశన చూడండి, రాతి పలకలతోటి నిర్మాణం చేసుకోవడం జరిగింది. మరి ఈ కొండ గృహాలకు ఆనుకొని రెండు ఊర్లు, ఇక్కడ ఒక ఊరు కూడా ఉంది. ఇక్కడ పై సైడ్ కూడా మనకు కిటికీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ మరి కొంతమంది భక్తులు ఇక్కడ దీక్ష కూడా చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ కరెంటు వసతి కూడా కల్పించడం జరిగింది మరి ఈ ఆశ్రమ వాసులు.
అప్పుడు అయిపోవాలంటే.
ఒక్క స్తంభాన్ని ఆధారం చేసుకొని చుట్టుపట్టు గోడలు పెట్టుకొని ఇక్కడ కూడా మనం ఒకసారి గమనించినట్టయితే ఇక్కడ కూడా కొన్ని అక్షరాలు చెక్కడం జరిగింది. ఇక్కడ ఓం అని రాసి రాయబడి చూద్దాం, ఇంకేమైనా రాసారో చూద్దాం. ఇక్కడ కూడా కొన్ని అక్షరాలను చిత్రీకరించడం జరిగింది. అంటే ఈ బొల్లిగట్టు గుట్ట అయితేనేమి, ఈ వెంకటదాస ఆశ్రమం అయితేనేమి, ఎక్కడ చూసినా అనేక మంత్రాలతోటి చెక్కబడి ఉన్నాయి. మరి చూడొచ్చు, నేను అదే ఎందుకో చూస్తుంటే కనిపించింది. ఇక్కడ ఓంకారం చిత్రించబడింది, ఇక్కడ కూడా ఇది రాసిబడి ఉంది, మనకు అంత అర్థం అవ్వట్లేదు. ఇక్కడ ఇక్కడ కూడా శ్రీ, ఇక్కడ కూడా ఓంకారము కూడా చెక్కబడి ఉంది, ఇక్కడ కూడా ఉన్నట్టుంది. అక్కడ భక్తులు తపస్సు చేసుకుంటున్నారు కనుక మనం వెళ్ళిపోయే ప్రయత్నం చేద్దాం. మరి చాలా అద్భుతంగా గృహ నిర్మాణం కూడా ఉంది. దీన్ని బట్టి మనం మన ఇంకా పురాతనంలో ఎంతమంది ఏ విధంగా చేసుకున్నారో మనకు తెలిసిపోతుంది. ఇక్కడ రథం కూడా, రథం పీట కూడా పెట్టడం జరిగింది. అంటే భక్తులు కొంతమంది ఇక్కడ వచ్చి రథం కూడా పెట్టే అవకాశాలు అయితే మనకు ఈ రథం పీట చూస్తే కని తెలుస్తుంది. ఎప్పుడు పెడతారు? కార్తీక మాసంలో పెట్టినట్లు వస్తారా పైకి? నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఇంకా కార్తీక మాసంలో వస్తారు, రాఖీ పున్నమికి వస్తారు.
ఓకే, రాఖీ పౌర్ణమి, కార్తీక పౌర్ణమికి ఇప్పుడు పైకి వస్తారని చెప్తున్నారు మన గణేష్ అన్న గారు. మరి ఇక్కడ రథం పీట కూడా మనకు అవైలబుల్లో ఉంది. రథం పీట కూడా ఇక్కడ మైకును కూడా, అంటే ఇక్కడ భజన కూడా చేసే అవకాశాలు ఉంటాయి వచ్చి భక్తులు చూపేది ఒకసారి.
చేస్తారు చేస్తారు చేస్తారు.
మరి ఇక్కడ భజన చేయడానికి కూడా ఏర్పాటుగా మరి ఒక యాంప్లిఫైర్ కూడా ఇక్కడ సిద్ధపరిచారు. చక్కగా కరెంటు వసతి కూడా ఇంత పెద్ద గుట్ట పైకి కరెంటు కూడా తీసుకొచ్చడం అంటే మామూలు విషయం కాదు, చాలా గొప్ప విషయం. మన చివరగా ఒక పైకి ఉందంట దీపం, పైకి ఎక్కే ప్రయత్నం చేద్దాం. అన్నం ఉంటుందా ఇక్కడ? ప్రసాదం ఉంటుందా? మీరు ఉంటుందా?
అది లెక్క.
మీ అమ్మ నాయన?
అవును,
ఓకే, ఐదు అయిపోయి అయిపోయాక మాట్లాడుతుంటారు. నేను పైకి వచ్చే వరకు పైకి వచ్చి మాట్లాడుతాను.
దీక్షలో ఉన్నారు.
అదే
వాటర్ కూడా పెట్టింది ఎందుకో నీళ్ళు.
మరి నీళ్ళు ఎక్కడికి వచ్చావు? పక్కన వచ్చావా?
ఈ వాటర్ ఎందుకు వేడి వాటర్?
తీసుకోండి.
చూడండి,
ప్రసాద్.
అది ఆయన సాహసం మీరంటే సాహసం చేసింది సాహసం. చూడండి, చివరి కొండపైకి వెళ్తున్నాము. మా తాత మాతో పాటు వచ్చిన తాత అయితే ఏం కాదు, కానీ అన్న అయితే తాత అంటే మళ్ళీ మళ్ళీ ఫీల్ కావాలి, నన్ను నన్ను తాత అంటుండేదని ఆయన కూడా పైకి ఎక్కాడు. మరి నాతో పాటు వచ్చిన ఈశ్వరయ్య గారు కూడా చకచక పైకి ఎక్కేసాడు. ఇక మేమే ఉన్నాం, మా గణేష్ నేనున్నాము, ఆటో వాళ్ళ అన్నయ్య దేవేందర్ గౌడ్ ఈయనే ఉన్నారు.
నేను
దేవేందర్ గారు కూడా మనం ఎక్కువ పైకి పైకి కదా. మరి మేమెట్లా ఎక్కాలి?
చెట్టు ఎక్కేస్తావా ఇట్లా వస్తావా?
మీరు వచ్చింది బాగుందా, మేము పోయేది బాగుందా? దారి
మేము వచ్చిందే బాగుంది.
అట్లకెళ్ళే వెళ్ళా.
అది మీ యువకులు, అది పనికి వస్తుంది, మాకు అది పనికి రాకపోవచ్చు.
పనికి వచ్చినా పనికి రాకపోయినా అదే మెయింటైన్ చేయాలన్న మనం.
అదే కరెక్ట్ చేయాలా? అమ్మా స్టార్ట్ చేయి, అది పని చేయి, పని చేసుకో ఓకేనా?
మాట మంచిగా ఉంది. ఇటువంటి కష్టం వద్దా అంటావు?
గణేషు సోదరుడు గణేషు దేవేంద్రుడు చివరి కొండకి ఎక్కా. ఇప్పుడు ఎక్కినావా దేవేంద్రుడు? ఇప్పుడు ఎక్కావా? వీడికి ఈకి వచ్చావా?
ఎంతమంది ఎక్కాను స్వామి?
నేను కూడా ఎక్కినా.
నువ్వు అన్ని కొండలు ఎక్కేసినావు, ఇటుకెళ్ళి మొత్తం కొండలన్నీ ఎక్కినా. ఏం పేరు అంటే వెంకటే మొత్తం కొండలు ఎక్కిందంటే మాతో పాటు పోటీ వాడి మాతోటే వచ్చారు.
వెంకట.
అయ్యే గణేష్ గారు మీరు చుట్టూ తీసుకోండి.
చేయండి.
ఎట్టకేలకైతే ఎట్టకేలకైతే కొన కొండలోకి వచ్చాము. అంటే ఈ చిన్న గుట్ట ఎక్కితేనే ఊపిరి ఆడతలేదు. మరి పెద్ద గుట్టలపై హిమాలయ పర్వతాల పైన కూడా మహాయోగులు ఇప్పటికీ తపస్సు చేస్తున్నారని మనం యూట్యూబ్లలో అక్కడ వింటూనే ఉన్నాము. మరి అయ్యా ప్రార్థన చేసుకునే మా సోదరుడు అక్కడ చివరికి పోయి పోసే కష్టం కాలు నొప్పులు. ఇక్కడ చూడ, ఇక్కడ కిందకి కూడా చూపి ఇవన్నీ. మా కెమెరామ్యాన్ గణేష్ గారు చూడండి, అది కొనుక్కోయింది.
ఇక్కడ మళ్ళీ అక్కడైతే కొన్ని వస్తారు.
దీపం ఎక్కడ పెడతారన్న? అక్కడ ఉందంట. ఇక్కడ దీపం పెడతారంట. చిన్న ఎప్పుడు పెడతారన్న?
ఇప్పుడు ఇప్పుడు ఆరాధన కూడా పెడతారు కానీ సంక్రాంతి అప్పుడు పెద్ద పెడతారు.
అవునా,
బాగా
కనిపిస్తుంది అంతటా చూద్దాం. ఇక్కడ రండి, చివరికి గణేష్ కింద చూస్తున్నాడు. మరి బొల్లికట్టు పైన దీపారాధన ఇక్కడ పెడితే ఈ అంటే చాలా ఎత్తైన ప్రదేశంలో మనం ఉన్నాము. ఇక్కడ చిన్న దీపమైనా వెలుగుతుంటది కదా, జ్యోతి అంటే జ్యోతి కదా, జ్యోతి కనుక జ్యోతి ఎక్కడున్నా వెలుగు చిమ్ముతూనే ఉంటుంది, వెలుగుతుంటది కనుక జ్యోతి స్వరూపం కనుక ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ కనిపిస్తుంది అన్న.
మొత్తం ఊరు.
మరి ఇంత చివరి ఎంత మన కింద గుళ్ళు కూడా గుడ్డ కనిపిస్తున్నాయి. ఆసారి సాహసం చేశాను నేను కూడా. మరి ఇక్కడ దీపారాధన చేస్తారట. అయితే నేను ఆశ్రమ నిర్వాహకులకు మరి నాతో పాటు వచ్చిన మిత్రులందరూ కూడా ఒక చిన్న విజ్ఞప్తి ఏం చేస్తానంటే,
అవుతుంది పండుగ ఉన్నది ఇప్పటిదాకా. అదే అదే అవి అవి పెడతారు. ఏంటి ఇవి కర్పూరం అవి పెడితే కొంచెం మంట వస్తుంది, పెద్దగా వస్తుంటారు.
పెద్దగా పెడతారు. మరి కింద పైన పైన వంట తీసేస్తారా?
ఇది తీస్తారు, ఇది
దగ్గరికి రండి.
చిన్న చిన్న దీపం పెట్టారు, అది బండ మూసారు.
మనం చూస్తున్నాము ఈ ఆశ్రమ వాసులకైతేనేమి నాతో పాటు వచ్చిన ఈ సోదరులకు విజ్ఞప్తి, వీడియో చూసిన విజ్ఞప్తి ఏంటంటే, ఈ దీపము చుట్టుపక్కల అందరికీ కనిపిస్తుంది కనుక ఈ దీపోత్సవాన్ని కన్నుల పండగ అది వచ్చే సంవత్సరం చిన్న వీలు చూసుకొని ఇంకా కొంచెం ఏమైనా ఏర్పాట్లు చేసి ఇంకా దీపం మన అరుణాచలంలో దీపం ఏ విధంగా పెద్దగా అందరికీ కనిపిస్తుందో ఆ విధంగా ఏర్పాటు చేస్తే ఇంకా చాలా గ్రామాలకు ఇతర జిల్లాలకు కూడా తెలిసే అవకాశం ఉంటుంది కనుక చిన్నగా వాళ్ళ వంతు పురాతన నుంచి చేస్తున్నారు కనుక ఇంకా కొంచెం ఇక్కడ ఏం చేస్తే బాగుంటుందో అంటే ఇంకా దీపం అందరికి కనిపించేలా దానికి మరి మా సోదరులకు కూడా అందుకే విజ్ఞప్తి చేస్తున్నా, సలహాలు ఆలోచన చేసుకొని చూసే వాళ్ళు కూడా ఈ దీపమే ప్రత్యేకమైన ఆకర్షణ. చుట్టూ కొండలు ఉన్నాయి, దూరం కొండలు ఇవన్నీ మాట్లాడినా ఇక్కడ ఉంటుంది ఇక్కడ నుంచి
ఇది ఇట్లా
గాలి బీభత్సంగా పెడితే మేము ముందు అయితే తప్పకుండా ప్రయత్నం చేస్తాను. మా మిత్రులు చూస్తున్నారు వీడియో. మనం చూస్తున్నాము ఈ మధ్య కాలంలో కట్టినట్టు కనిపిస్తుంది. జెండా కాషాయం జెండా కట్టారు. ఓకే, కాషాయం జెండా జెండా కట్టారు. గణేష్ గాలి బాగా పెడుతుంది. ఆ ఎనిమిదవ తేదీ మూడవ నెల రెండు వేల ఇరవై నాలుగు అంటే కట్టడం జరిగింది. దీనికి పైకి మా మిత్రుడు సోదరుడు దన్న ఈశ్వరయ్య గారు కూడా ఇసుక ఒక రోజు మోసుకొచ్చారంట. మా గణేష్ అన్న పరిచయం కదా. వీళ్ళు నిన్న నుంచి నాకైతే పరిచయం లేరు. ఈ గుట్ట కిందకి వెళ్ళి కొంచెం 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 చాలా బెస్ట్ ఫ్రెండ్స్గా మిగిలిపోయారు. మరి జెండా కాడ మీకు ఒకసారి గణేష్ కూడా పరిచయం చేశాను. అందుకే మన గణేష్ గారిని తెలియజేస్తాను. మిత్రుడు మరి గణేష్ గారు ఉదయం ఎనిమిది గంటల నుంచి నా యూట్యూబ్ శత విధాల సహకరించారు. మరి కృష్ణ వీరమ్మ వెంకటదాసుల వారి అందరి ఆశీర్వాదం లభించాలి, ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఉండాలి. మళ్ళీ నేను ఎప్పుడైనా ఇటు వస్తే కూడా మా గణేష్కు, సోదరుడు ఈశ్వరయ్య గారికి, దేవేందర్ గారికి, వెంకటయ్య గారికి మళ్ళీ మేము ఐదు మంది వస్తే, నేను రాకపోయినా వాళ్ళు వస్తుంటారు, వస్తే వీళ్ళతో కలిసి ఈ బొల్లిగట్టు సాహసయాత్ర చేశాము. చాలా అద్భుతంగా ఆనంద. మొదట్లో ఈశ్వరయ్య గారు కూడా కొంచెం ఆ ముఖం వేసుకోవడం జరిగింది. ఇది ఎందుకో వారికి అప్పుడప్పుడే, ఎందుకంటే ఇది ఆల్రెడీ చూసిన వారికి ఎలాగో బోర్ అనిపిస్తుంది. ఇక నా కోసం వీళ్ళంతా కూడా ఇప్పుడు రావడం జరిగింది. దానికి మొదటి నుంచి గణేష్ అన్న బాగా సహకరించాలి. నాకంటే ముందుగా మాట్లాడుకోవడం. ఈ వీడియో చూసే వాళ్ళు నా కోసం కామెంట్ పెట్టకపోయినా పర్లేదు, కానీ గణేష్ గారి కోసం మంచి కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు తెలపండి. జై శ్రీరామ్. జెండా కాషాయం జెండా, పెద్ద జెండా మొత్తం కట్టారు. పెద్ద జెండా దీపం జెండా అయితే ఎప్పుడు ప్రయత్నం చేయండి. మరి ఎవరైనా దాతలు ఉంటే కూడా ఇంకా మంచి జెండాను ఎప్పుడు అందించే ప్రయత్నం చేయండి. మేము ఇద్దరితోటి కింద ఇంకొక చిన్న ఉంది, అది వీడియో కట్ చేసుకుని మేము బయలుదేరుతాం. నమస్కారం.
అమ్మా, ఇక్కడ నిలబడితే భయం అవుతుంది, గాలి ఊగుతుంది మొత్తం.
మరి నేను ఏం చెప్తున్నాను, మరి నేను అప్పటి నుంచి నేను ఏం చెప్తున్నాను, ఇట్లా మనం చూస్తున్నాము.
ఊగుతుంది గాలికి.
ఈ కొండ గుహలు తపస్సు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వెంకటదాసుల వారు తపస్సు చేసి విష్ణుమూర్తిని అనుగ్రహం పొందాడు. మరి మీరు కూడా ఎవరైనా తపస్సు చేయాలనుకుంటే, కఠోరమైన తపస్సు చేయాలంటే ఈ కొండ గుహల్లో వచ్చి కూర్చొని, అంటే మళ్ళీ వచ్చి కూర్చున్నారు కదా, ఒకవేళ అంత సాహసం చేసి అంత భక్తి ఉంటే మరి ఇక్కడ వచ్చి తపస్సు చేసుకోవడానికి అనువైన ప్రదేశము. కొండ గుహల్లో తపస్సు చేస్తే మరి దేవతలు తప్పున ప్రత్యక్షమవుతారని మనకి ఎన్నో ఆధారాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే దేవుళ్ళు, యోగులు, మునులు, ఋషులు అంతా కూడా కొండల పైన, కోనల పైన, అరణ్యాలలోనే ఉన్నారు కనుక మీరు కూడా వెంకటదాసుల వారి ఆశీర్వాదంతో ఎవరైనా తపస్సు చేయాలనుకునే వాళ్ళు వచ్చి ఇక్కడ నెలకొకసారి తపస్సు చేస్తే బాగుంటుంది. నేను కూడా వెళ్ళే గణేష్ గారు
ఆ, ఇక్కడ
వెంకటదాసుల వారు మంచిగా మాకు ఇంతమందిని దొరికొచ్చి బాగా చూపించుకోవచ్చు, పిల్లగాడు బాధపడకుండా దిగేటప్పుడు వాడు కూడా ఆగొద్దు, ఎవరు దొరకొద్దు
ఒకరికి ఒకరు దొరకద్దు అంటావు.
అంతే. ముడుచుకున్నాను. చివరంకానికి వచ్చామండి. ఇప్పటి వరకు కొండపైకి దీపాన్ని చూసుకున్నాము, స్వామివారు తపస్సు చేసిన చూసాము, వారికి ఉండే స్థలం కూడా చూసాము, అన్ని చూసుకున్నాము. చివరిగా భక్తుల కోసం అక్కడ చూపించిన కోనేరేమో స్వామివారు తపస్సు చేయడానికి ఉపయోగించే నీళ్లు గంగా. ఇక్కడ చూపించే కోనేరు అంటే ఇక్కడ ఒక అక్కడ పక్క నీళ్ళు వెళ్ళిపోకుండా అక్కడ పక్క కట్టేశారు, ఇక్కడ పక్క కట్ట. ఈ నీళ్లు కూడా ఎప్పుడు ఉంటాయని భక్తులు అయితే చెప్తున్నారు. మరి ఎండాకాలము ఆవిరైతే ఏమని అయితే అనుమానిస్తున్నాను, వాళ్ళైతే ఉంటాయి అంటున్నారు. ఇక్కడ భక్తులు ఎవరైనా పైకి వచ్చిన వాళ్ళు కాళ్ళు కడుక్కోవడానికి, అదే విధంగా ఎవరైనా స్నానం చేసే వాళ్ళు కూడా చేయడానికి కూడా అనుకూలంగా చాలా బాగుంది. ఆ ఇక్కడ కూడా ఒక శివలి శివుని అయితే ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఆహా, నీళ్ళు పోసారు దేవేంద్ర, ఇప్పుడు నువ్వు శివుని మీద
దేవుడికి
అభిషేకం చేయాలనుకుంటున్నావు మొత్తానికి. మరి ఇక్కడ శివుని కూడా చిన్నపాటి విగ్రహాన్ని శిల్పి పెట్టారు. మన ఇక్కడ కూడా కొత్త రెండు రెండు దేవాలయాలు అయితే నిర్మాణం చేపట్టడం జరిగింది. మరి అర్ధంతరంగా మూసిపోయాయి. ఎవరైనా దాతలు ఉంటే, అంటే మూసిపోకుండా వచ్చారని ఇంకా చేయాలనుకుంటే ఈ కొండపైన అనువైన ప్రదేశము మరి చేయొచ్చు. అది కూడా వెళ్దాం మనము. ఇక్కడ చూస్తున్నాము శివయ్యను, ఇక్కడ కూడా ఒక ప్రతిమ పెట్టారు. అక్కడ కోనేరు. దేవేంద్ర, ఇప్పుడు నీళ్ళు ఎప్పుడు ఉంటాయి అవి?
ఆ, ఎప్పుడు ఉంటాయంట. నేను కూడా ఎప్పుడు చూడలేదు. ఎండాకాలం అయితే ఉంటే ఎండాకాలం కూడా ఊరుతాయంట అవి.
ఏ కాలమైనా ఉంటాయి నీళ్ళు,
ఉంటాయంట.
ఉంటాయా?
ఏ కాలమైనా వాటర్ ఉంటాయి,
ఆవిరి కావా ఇవి? ఆవిరి కావా?
అన్నీ ఉంటాయి.
తగ్గుతాయి.
మొత్తానికైతే నీళ్ళు అయితే ఉంటాయి. అక్కడ చాలా చూపి పిల్లలు బాగా వాళ్ళైతే కొంతమంది యోగులు మాతో పాటు వచ్చిన వాళ్ళు ఉంటాయని గట్టిగా వాదిస్తారు. నిజంగా ఉంటాయి గట్టిగా, ఇన్ని ఉండకపోయినా కొన్ని అయితే ఉంటాయి.
ఉంటాయి, పండే కదా ఉంటాయి.
మరి వాళ్ళైతే గుట్టపైకి వచ్చినాక చాలా ధైర్యంగా మాట్లాడుతున్నారు. అప్పటిదాకా మాట్లాడారు అంటే నేను అవంత నేను ఉండమన్నందుకు వాళ్ళు ఉంటాయని గట్టిగా అంటారు. సంతోషం. ఇక్కడ చూద్దాం.
మా వెంకన్న అయితే ఒకటే ఫోటోలు కొడుతుండు, చూద్దాం. దగ్గర బయటికి రా నువ్వు. మేము కూడా శివుని మీద నీళ్ళు పోతాం అయ్యా, ప్రతి ఒక్కరం పోతాం కదా. దేవేంద్ర కోసం మనం అనుకోవద్దు, నువ్వు బయటకు వస్తే గుండె తీసుకుంటా. ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ట నువ్వు వచ్చినావు అయ్యా ఈశ్వరే, ముందే నువ్వు వచ్చినావు. మరి అది తెలియదు మాకు కూడా నేర్పొచ్చు కదా.
అందుకని మేము బయటకు వస్తున్నాం కదా.
మరి ఈశ్వరయ్య స్వామివారి శిష్యుల సభ్యుడు, స్వామివారి దగ్గర కారణం తీసుకున్నారు. మరి ఇక్కడ మేము కూడా అందరం ఒక శివుడికి పోసేసాను.
పట్టు కానీ
నీవు
ఇంకా మేము కూడా ఇక్కడ శివుని ప్రతిష్టాపన చేశారు. నా తర్వాత మా గణేష్ వస్తాడు. దర్వాజా ఎంత చిన్నగా చేశారు ఎందుకు మరి?
వాళ్ళు కొత్తగా పెట్టినారు.
వంగిపోవాలని, తల వంచుకొని పోవాలని, స్వామి వారి ముందు తల వంచాలి ఎంతటి వారైనా అన్నట్టుగా ఇక్కడ దర్వాజా చిన్నగా ప్రతిష్టాపన చేయడం జరిగింది.
వంగిపోవాలని
ఇంకొకటి ఇక్కడ పెద్ద పెద్ద తేలిక కూడా కావచ్చు. ఇక్కడ శివుణ్ణి నానా ఈశ్వరాన్ని ఎక్కడికి వెళ్ళి తెచ్చారు ఇది శివుణ్ణి?
ఏలేక వీళ్ళు అస్మాపురం వాళ్ళు తెచ్చారు.
ఇక్కడ నుంచేనా? ఇక్కడ గుట్ట పైన శివుణ్ణి కూడా ప్రతిష్టాపన చేయడం జరిగింది.
అవునా? అమ్మవారు
అమ్మవారు
నాగవడిని కూడా పెట్టారు. నేను కూడా
క్రాస్ అనేది పెట్టిండ్రు.
ఏం లేవు వాళ్ళకి తెలిసి తెలియదు అమ్మ శివాభిషేకం.
ఆకు చూసే పెట్టింటారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివ హరిహర భోలే నమ
మోసుకురాలేకనే సైజ్ చేసినట్టున్నారు.
అవునులే, పెద్ద సైజ్ అయితే
శివాయ నమ శివాయ ఓం నమ శివాయ హరిహర భోలే నమ
వాడికి ఎట్లా దానికి వస్తుంది ఈడ మా చిన్న వాళ్ళే పెద్ద నీళ్ళకన్నా.
గట్టి
శివ నమ శివాయ ఓం నమ శివ హరిహర అని అట్లే ఒక ఫోటో కొట్టే నీకు ఎప్పుడు చూపించిన కదా, దాన్ని
ఇక్కడ మలిచి చేసినవే. ఈడ ఈ నుంచి కింది నుంచి వచ్చినవి ఏం లేవు, సిమెంట్ అవి తప్ప.
ఈడ మొత్తం వస్తూనే లేదు ఇది.
కింద
లింగం పడతలేదు, మొత్తం తక్కువ ప్లేస్ ఉంది కాబట్టి.
ఏమో ఇంకా మోడలు
ఈడ ఈయన కనిపిస్తలేడు, లింగం కనిపిస్తాయి, ఆయన కనిపిస్తలేడు.
అట్లా అయిందా? అట్లా
అయిపోయింది
అట్లా ఇప్పుడు పడుతుంది.
అదంతేలే, అది ఏముండదు వస్తుంది.
ఇదే
ఓకే, ఇక ఈ దీనికి అడ్వర్టైజ్మెంట్ కోసం పట్టుకున్నది.
అవునా? అవి ఇట్లా అంటే మళ్ళీ ఊసిపోతే
కింద పడుతుంది, ఏం కాదు కానీ.
మళ్ళీ లోయలు ఆడితే
కృష్ణ నువ్వు పోయావా?
వదులుకోదా?
కృష్ణ నువ్వు పోసినాక పోదాం, అది తీసినాక పోస్తాం.
నేను ఏమో సార్, నేను తను
అందరు స్నానం చేసిన కానీ పోసి రాపు
ఏ అక్కడ
ఆరాయన
అమ్మ ఏం చేసినావు అందగాను
మేము
నేను తాతతో వచ్చి కూడా అవన్నీ ఉండే.
మనం చూస్తున్నాము శివయ్యకి అయితే అభిషేకం చేసుకున్నాం. ఇక్కడ కూడా అమ్మవారిని, అమ్మ ఎవరి మాత పేరు అయ్యా ఈశ్వరయ్య,
అమ్మ అమ్మవారు అంటారు అన్న, మాకు తెలియదు ఇంకా.
ఇంకా పేరైతే మనకు కూడా తెలియదు. ముసలి వాహనమా? ముసలి ఉన్నట్టుంది, ముసలేనా? ఏనుగు.
అమ్మ ఎవరున్నారు?
అమ్మవారు అమ్మవారే
ఇక్కడ కూడా
షాప్ అని అంటే సరస్వతి దేవి, మళ్ళా గంగాదేవి, గంగాదేవి,
గంగమ్మ గంగమ్మ
గంగాదేవి
గంగమాత అయి ఉంటది.
గంగమ్మ సార్, గంగమ్మనే,
గంగమ్మ చేపనే
శాపనేనా?
గంగమ్మనే.
గంగమ్మనే.
అయితే ఇక్కడ కూడా అమ్మవారిను పేరైతే నేను స్పష్టంగా చెప్పలేకపోతున్నాను, చాలా చక్కగా ప్రతిష్టాపన చేశారు. ఉత్తర ద్వార ముఖంలో మరి ఇక్కడ కూడా అమ్మవారిని శివయ్యను కూడా ఉత్తర భాగానికి ప్రతిష్టాపన చేయడం జరిగింది.
నీళ్ళకి ఎదురు
మరి ఇక్కడ కూడా భక్తులు కొంతమంది వచ్చి
ఇది వద్దా?
ఉమ్. అదెందుకు అది?
నైవేద్యం పెట్టుకోవడం జరిగింది. ఒక ఫోటో కొట్టేసాను. ఇంక చివరిగా మనం కృష్ణ వెంకటయ్య కూడా నువ్వు మంచిగా కూర్చో దగ్గర నువ్వు కొట్టువాడు
ఉమ్. పర్లేదు కొంచెం. ఉమ్.
కానీ టైం ఎంత అయింది చూడు, తొమ్మిది ఇంకా అయింది, ఒకటిన్నర.
ఉమ్.
నారాయణ దాన్ని తీసుకొని కూడా.